ధన్యవాదాలు Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరి అందరికీ. ఈరోజు స్వామిగారు వచ్చారు. నాకు ఇంతకు ముందు పిలిపించిన వాళ్ళంతా నాకు అధోగతి పెట్టించారు. అందుకు స్వామివారిని పిలిపించాను. స్వామివారు ముందు నేను ఇబ్బందుల్లో ఉన్నాను మెరుగుపరిచారు. మళ్ళీ స్వామిగారు ఆదేశాల మేరకే ముందుకు పోతానని.
ఇప్పుడు ఇల్లు మీకు చూపిస్తాను. నేను ఆల్టరేషన్ ఇచ్చిన ఇల్లు ఇది. ఇది తూర్పు రోడ్డు, తూర్పు ఈశాన్యానికే గేటు. ఈ గేటు కూడా పూర్వం ఉండింది, కాకపోతే లోపలంతా డౌన్ ఉండే రోడ్డుకు సమానంగా ఎత్తు చేసుకోమన్నాను. ఖాళీ ప్రదేశాన్ని ఎత్తు చేసుకున్నారు. ఈ ప్రధాన గేట్ ఎదురుగా ఉత్తరం కూడా పదహారు అడుగుల ఖాళీ ప్లేస్ ఉండింది. అందులో కార్ పార్కింగ్ కోసమని ఇక్కడ షెడ్ కావాలంటే వేసుకోమని చెప్పాను. దీని ఎదురుగా ఒక గ్రిల్ గేట్ పెట్టించాను. ఇది ఇల్లు. ఇది తూర్పున ఇరవై ఆరు అడుగుల ఖాళీ ప్రదేశము, దక్షిణంలో నాలుగు అడుగుల ఖాళీ ప్రదేశము, పడమరలో నాలుగు అడుగుల ఖాళీ ప్రదేశము పూర్వమే ఉంది. ఇది ఇల్లు ఎలివేషన్. బోర్డు చూశారు కదా, శ్రీనిలయం ఇరవై రెండు ఎనిమిది రెండు వేల పదమూడు. ఇది ఉత్తరపు వరండా. వరండాకి ఇలా గోడ కట్టించి గ్రిల్ వేయించి ఒక గేట్ పెట్టించాను. ఈ మెట్ల కింద ఇట్లా ఉత్తరం వాకిలుండి ఒక లెట్రిన్ ఉండేది ఇక్కడ. ఆ లెట్రిన్ ఉండడం వల్ల వాయువు లెస్ అవుతుందని దీన్ని లోపలికి వచ్చేలా ఆ లెట్రిన్ డోర్ పెట్టించినాం. ఇక్కడ వెంటిలేటర్ పెట్టించి, ఇక్కడను పడమర వెంటిలేటర్ పెట్టించి ఇదొక ఆల్టరేషను. ఇది ఉత్తరము గ్రిల్ గేటు, ఇది ఉండలేదు, ఈ గ్రిల్ గేట్ పెట్టించాను. ఎందుకోసం పెట్టించానంటే వాయువుము బాత్రూము పెరిగి మెట్లు పెరిగి ఉన్నందువల్ల ఈ మెట్లకి బాత్రూమ్కి సమానంగా ఇలా తూర్పు వైపు ఉత్తరం వైపు ఇలా పిట్టగోడ కట్టించి గ్రిల్లు పెట్టించి డోర్లు పెట్టించాను. ఇవి పెట్టిన నెలల్లోనే రాజుగారు పూర్వపు స్థితికి వచ్చి వాళ్ళ నష్టాలన్నీ ఇది చేసిన రోజుల్లోనే వీళ్ళకి రిజల్ట్ వచ్చి అన్ని విధాలా బాగుపడినారు. నేను వీడియోలో చెప్తా ఉంటాను, ఇది చేయండి రోజుల్లో రిజల్ట్ వస్తుంది అని. ఇది చేసిన రోజుల్లోనే వీళ్ళకి రిజల్ట్ వచ్చి అన్ని విధాలా బాగుపడినారు. సింహద్వారం ఇక్కడుంది ఉత్తరము. ఈ సింహద్వారము దాటుతానే ఒక చిన్న హాలు. ఈ హాలుకి తూర్పున ఒక విండో, వాయువులో ఒక రూము, విండో ఎదురుగా ఇక్కడ ద్వారము, ద్వారం ఎదురుగా ఒక విండో. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇప్పుడు దీన్నే ఈ వాల్ తీసేసి ఈ హాలు పెద్దగా చేసుకోవాలని అడిగినారు. నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అని చెప్పినాను. మరియు వంటగదిలోనే ఇక్కడ పూజా గది, ఈ వంటగదికి పూజా గదికి సంబంధించి ఇక్కడ ఆర్చ్ పెట్టారు. నేను ఆ రోజు వచ్చినప్పుడే చెప్పాను ఇక్కడ ఒక డోర్ పెట్టమని, అది మర్చిపోయినారు. ఈ వంటగదికి డోర్ లేకపోతే కొన్ని రోజులు అప్ అవుతుంది, కొన్ని రోజులు డౌన్ అవుతుంది. వీళ్ళు ఉన్న అప్ అండ్ డౌన్స్ కారణము ఈ డోరు లేకపోవడమే. ఈ డోర్ పెట్టమని ఇప్పుడు కూడా చెప్తున్నాను. మరియు పూజా రూము, పూజా రూమ్కి తూర్పున ఒక విండో, వంటగదికి తూర్పు ఆగ్నేయంలో వంట గది స్టవ్, ఈశాన్యంలో షింకు, తూర్పున ఒక కిటికీ మరియు దక్షిణానికి ఒక కిటికీ. ఇవన్నీ వాస్తు ప్రకారం చక్కగా ముందు ఇలాగే ఉన్నాయి. ఇవేం ఆల్టరేషన్ ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఏం అవసరం లేదు. ఇది నైరుతి బెడ్రూమ్. నైరుతి బెడ్రూమ్లో ద్వారం ఎదురుగా విండో, ఈ ద్వారం ఎదురుగా తూర్పున ఒక విండో. ఇది కూడా వాస్తు ప్రకారం చక్కగా ఉంది. ఈ బెడ్రూమ్ కూడా చిన్నగా ఉంది అని పైన రూమ్లు వేసుకోవాలని అడిగినారు. పైన రెండు రూమ్లు వేసుకున్నారు. మిద్ది పైన చూపిస్తాను. ఇది మేడ, ఇదంతా విశాలంగా పోర్టికో. పైన రెండు రూములు. ఈ రూముకి ఈశాన్యంలో డోరు, రెండవ రూము కూడా అలాగే ఉత్తర ఈశాన్యంలో ఒక డోరు. పైకి ఎక్కేదానికి వాయువు ఐరన్ మెట్లు వేసుకున్నారు కాబట్టి ఈ మెట్లకు సమానంగా షీట్లు వేసుకోమన్నాను, షీట్లు వేసుకున్నారు. అయితే ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది. ఈ బాత్రూమ్కి నాలుగు వైపులా విండోస్ కానీ వెంటిలేటర్ కానీ ఉండాలని చెప్పినాను. అది మర్చిపోయినారు. ఎందుకంటే బాగా అభివృద్ధి చెందేటప్పుడు ఇంతే చాలు అనుకుంటారు, చెప్పిండే పాయింట్లు కొన్ని మర్చిపోయింటారు. ఈ విండోస్ పెట్టుకోకపోయినా కూడా వీళ్ళు అభివృద్ధి అన్ని విధాలా చెంది ఉన్నారని తెలియజేస్తూ రూముల లోపల చూపిస్తా. ఇది ఒక రూము, తూర్పున ఒక విండో, ద్వారంకి ఎదురుగా ఒక విండో, గెస్ట్ బెడ్రూమ్. ఇది ఒక గెస్ట్ బెడ్రూము, వీళ్ళే ఉంటారు. దీనికి కూడా పశ్చిమ వాయంలో విండో, దక్షిణాగ్నేయంలో విండో, ఇలా చక్కగా వేసుకున్నారు. చూశారు కదా ఇల్లంతా. దిక్సూచికి కూడా హండ్రెడ్ పర్సెంట్ త్రీ సిక్స్టీ డిగ్రీలకి ఉండే కాంపౌండు, త్రీ సిక్స్టీ డిగ్రీలకి ఉండే ఇల్లు ఇది. చిన్న ఆల్టరేషన్లతోనే ఖర్చు లేకుండా పెద్ద రిజల్ట్ ఇస్తే వాస్తు శాస్త్రవేత్తలను మీరు సంప్రదించాలని. అలాంటి వాళ్ళు మన దేశంలో దండిగా ఉన్నారు. వాళ్ళకి పేరు లేకపోవచ్చు, కీర్తి లేకపోవచ్చు, లక్షల మంది ఉన్నారు. అలాంటి వారిని పిలిపించుకొని మీ ఇల్లు వాస్తుశాస్త్రం సరి చేసుకొని రాజుగారు ఎలా బాగుపడ్డారో మీరు కూడా అలా బాగుపడాలని కోరుతూ చివరిలో మా రాజు సార్ వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు స్వామిగారు వచ్చారు. నాకు ఇంతకు ముందు పిలిపించిన వాళ్ళంతా నాకు అధోగతి పెట్టించారు. అందుకు స్వామివారిని పిలిపించాను. స్వామివారు ముందు నేను ఇబ్బందుల్లో ఉన్నాను మెరుగుపరిచారు. మళ్ళీ స్వామిగారు ఆదేశాల మేరకే ముందుకు పోతానని యూట్యూబ్ ప్రేక్షకులు అందరూ ఎక్కడైనా కానీ మంచి vastu అన్ని రకాలుగా తెలుసుకునే వాళ్ళని చూసి జ డబ్బుకు పని చేసే వాళ్ళ దగ్గరికి మాత్రం పోవద్దండి. వాళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళ ఇంటికి వస్తే ఫస్ట్ వాళ్ళ vastu ఎక్కడ నేర్చుకుంటారో ఏమి వాళ్ళ స్థితిగతులన్నీ పరిశీలించి వాళ్ళని ఫస్ట్ దుమ్ము దులిపి బయటికి పంపించాలని కోరుతూ subhavastu యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.